ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో జమలాపురం ఒకటి. మరి ఇక్కడికి దగ్గరలో మధిర, నెమలి, తక్కెళ్ళపాడు అమ్మవారు దేవస్థానం, మరి ఇలాంటివన్నీ ఉన్నాయి. మరి ఇలాంటి ప్రముఖ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాన్ని మనం దర్శించాలి అంటే రవాణా సౌకర్యం, బస్సు సౌకర్యం ఇంకొంచెం మనకి అందుబాటులో ఉంటే ఇంకా బాగుంటుంది. ఆర్టీసీ వారు కొంచెం ఈ ఏరియాలకు కూడా విరివిగా బస్సు సౌకర్యం కల్పించాలని కోరుకుంటున్నాను. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు మనమందరం పాత్రులం కావాలి. ఎంతో అద్భుతమైన చక్కటి ప్రశాంత వాతావరణంలో స్వామి పుష్కరిణి, శ్రీ పద్మావతి అమ్మవారు దేవస్థానం, ఆ మహాశివాలయం, అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, ఇలా ఎన్నో అద్భుతమైన ఆలయాలు ఉన్నాయి. కొండపైకి మనం పూలు, పళ్ళు, కొబ్బరికాయలు ఇలాంటివన్నీ తీసుకెళ్ళటానికి మనం ముందుగానే ఏర్పాటు చేసుకొని తీసుకువెళ్ళాలి. ఒకవేళ మనం మర్చిపోయినా ఎక్కడా దారిలో మనం తీసుకునే సౌలభ్యం కనిపించలేదు. మరి ఇలాంటివి కూడా ఇంకొంచెం అందుబాటులో ఉండాలని ఆశిద్దాం. కొండపైకి ఘాట్ రోడ్డు ఉంది, మెట్ల మార్గము ఉంది. ఎవరి ఆరోగ్య పరిస్థితిని బట్టి వారు ప్రయాణం చేయొచ్చు. అలాగే మనం స్వామి దర్శనం చేసుకోవాలి, మనలో ఉన్న బాధని తొలగించుకోవాలి, మన కష్టాలకి కన్నీళ్ళకి ఒక అర్థం తెలుసుకోవాలి. స్వామిని దర్శించుకుంటే అన్ని కష్టాల నుంచి దూరం అవుతాం. మరి అందుకే మనం ఏ దేవాలయంకైనా వెళ్తూ ఉంటాం. మరి అలాంటి దేవాలయాలన్నీ ధ్యానాలయాలుగా మారాలి అని పత్రిజీ ఏనాడో చెప్పారు. కేవలం దర్శనం మాత్రమే.